ఆధ్యాత్మిక చింతన అర్జునుడికి ఉన్నది కాబట్టే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను బోధించారు. మనం కూడా చెబితే వినేవారికి మాత్రమే శివతత్వం, శివమహిమ గురించి చెప్పాలి. అర్థం చేసుకునే వారికి చెప్పాలి. లేకపోతే మనం ఎన్ని రాతలు రాసినా వారి రాత మాత్రం మనం మార్చలేం. ఒక చెడుకి వెంటనే స్పందిస్తారు, అలాగే శివతత్వానికి కూడా స్పందించాలి. అర్థం లేని ఆవేశం, లక్ష్యం లేని జీవితం, విచక్షణ లేని మాటలు చేతలు వ్యర్థం. క్షమాగుణాన్ని మించినటువంటి ఆయుధం లేదు. ఆ తత్వం శివయ్యకి ఉన్నది కాబట్టే ఆయన బోళాశంకరుడు భ భస్మం జలాలకు తృప్తి పడతాడు. పాపపుణ్యాలు నిశ్చయించి ప్రతి ఒక్కరికి కూడా కర్మ రూపంలో మనం చేసినటువంటి పా పాప పుణ్యాలకు ఫలితం ఇస్తారు. శివయ్య హిందూ సాంప్రదాయంలో సృష్టి స్థితి లయకారకుల్లో లయకారకుడు. బోళాశంకరుడుగా సులభంగా ప్రసన్నమయ్యేటటువంటి తత్వము, సమదృష్టి, కైలాసవాసిగా, యోగిగా, లింగరూపుడిగా అపారమైనటువంటి కరుణ కలిగి భక్తవ శంకరుడిగా శివుడు ప్రజల దగ్గర నుండి పూజలను, సామాన్యమైనటువంటి పూజలను అందుకుంటున్నాడు పరమేశ్వరుడు. ఆయన ఆదియోగి, కాలజ్ఞాన స్వరూపుడు, సృష్టిని నశింపజేసేవాడు మాత్రమే కాదు, మరలా కొత్త సృష్టిని పరివర్తనకు కారణమైనటువంటి వారు మహాదేవుడు. లోక కళ్యాణం కోసం హాలాహలాన్ని మింగి గంగను సృష్టి పతనం కాకుండా గంగను తలపై ధరించి మృత్యుంజయుడుగా భక్తులకు భక్తులను రక్షిస్తాడు. ఇది శివారాధన చేయటం వలన జన్మ సుకృతం అవుతుంది. సామాన్య మానవులు ఈశ్వరునికి ఇద్దరు భార్యలు ఉన్నారు అంటారు, కానీ గంగని తలపై కనుక మోయకపోతే సృష్టి అతలాకుతలమైపోతుంది. అందుకనే గంగాదేవిని జటాజూటంలో బంధించి ఒక ధారను మాత్రమే భూమి మీదకి వదిలారు. కాబట్టి ఈ సృష్టి అంతా కూడా ఈ విధంగా జరుగుతోంది. దీనంతటికీ కూడా దేవుళ్ళకే దేవుడైనటువంటి ఆదిదేవుడు ఆ పరమేశ్వరుడే కారణం. కాబట్టి ప్రతి వారు నిత్య శివారాధన చెయ్యండి, తప్పకుండా చెయ్యండి. శివాలయాలను దర్శించండి. దర్శించితే ఆయన యొక్క కృపా కటాక్షాలు మీ మీద తప్పకుండా ఉంటాయి. శివో రక్షతు. అందరికీ కూడా శివానుగ్రహ ప్రాప్తిరస్తు. జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ త్రీ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.